హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఈరోజు బద్రీనాథ్కి వెళ్ళబోతున్నాం.
ఆది దేవాలయం సాక్షాత్ శ్రీ మహావిష్ణువు మొట్టమొదట ఈ భూమి మీద పాదం మోపిన పుణ్యస్థలం.
అంటే ఆ బద్రీనాథ్ కాదు, మన తెలంగాణలో కూడా ఒక బద్రీనాథ్ ఉంది, దాన్నే దక్షిణ బద్రీనాథ్ అంటారు. అది ఎక్కడ ఉంది, దానికి ఎలా వెళ్ళాలి, దాని ప్రత్యేకత ఏంటి, ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. So let's get started.
మనం మేడ్చల్ వచ్చేసినాం. ఇది మేడ్చల్ బస్ స్టాండ్ అనమాట. ఇక్కడ నుంచి అక్కడికి డైరెక్ట్ బస్సు ఉంది చూడండి. అక్కడికి 30 రూపీస్ అన్నమాట టికెట్. బస్ టైమింగ్స్ ఏంటో కండక్టర్ని అడిగి తెలుసుకుందాం.
Saturday Sunday festivals అప్పుడు మన జనవరి 1 కానీ ఏమైనా ఫెస్టివల్స్ ఏమైనా ఉంటే కనుక అప్పుడు మళ్ళీ 3 రోజులు ఓన్లీ స్పెషల్ పాస్ గీస్ అటువంటి ఎలో లేదు. 30 rupees ticket. Every 20 మినిట్స్కి Medchal to Badrinath temple every 20 minutes bus ఉంటుంది.
ఓన్లీ సాటర్డే సండే మాత్రమే ఈ స్పెషల్ బస్ అవైలబుల్ ఉంటుందంట.
వచ్చేసినాం badrinath temple.
బాగా దర్శించుకోండి. వీడియో తీయనివ్వట్లేదు, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసిన. ఇది ఇక్కడ స్పెషల్ ప్రసాదం అన్నమాట. ఇది ఈ టెంపుల్లో టైమింగ్స్ ఇంకా పూజలకు సంబంధించిన మొత్తం సమాచారం అన్నమాట. వెహికల్స్కి పూజ కూడా ఇక్కడ చేస్తున్నారు. బద్రీనాథ్కి వెళ్ళాలనుకునే వాళ్ళు చాలామంది వెళ్ళలేకపోతారు. ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, లేదా అంత దూరం వెళ్ళలేక కానీ చాలామంది ఆగిపోతారు. అలాంటి వాళ్ళ కోసం మన తెలంగాణలో, మన హైదరాబాద్లోనే ఉంది దక్షిణ బద్రీనాథ్ ఆలయం. ఆ badrinath temple సంవత్సరంలో మొత్తం 4 నెలలు మాత్రమే ఓపెన్ చేయబడి ఉంటుంది. May, June and September, October. మిగతా నెలలు మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. కానీ ఈ బద్రీనాథ్ ఆలయం 365 రోజులు ఓపెన్ చేయబడి ఉంటుంది. మనకు దగ్గరలో ఉంది కాబట్టి ఒకసారి వచ్చి దర్శించుకోండి.
ఈ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేసింది కళ్యాంకరి సంస్థ, ఉత్తరాఖండ్కి చెందిన సంస్థ. దాని ప్రెసిడెంట్ అవ్వాలంటే విక్రమ్ సింగ్ ఉనాల్ అన్నమాట. ఆ ఒరిజినల్ బద్రీనాథ్ యొక్క బ్లూ ప్రింట్ ప్రిపేర్ చేసింది ఎవరంటే retired army officer Roshan Singh అన్నమాట. ఈ టెంపుల్ని 2018లో స్టార్ట్ చేసి 2022లో పూర్తి చేశారన్నమాట. కన్స్ట్రక్ట్ చేయడానికి డొనేషన్స్ కోటి రూపాయలు వచ్చినాయి. అండ్ ఉత్తరాఖండ్కి సంబంధించిన వాళ్ళు 25,000 మంది ఉన్నారు మన హైదరాబాద్లో ఇప్పటికీ నివసిస్తున్న వాళ్ళు. ఇది బండమైలారం అనే విలేజ్లో ఉంది, మేడ్చల్ డిస్టిక్ అన్నమాట. దీనికి సంబంధించిన లొకేషన్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. ఒరిజినల్ బద్రీనాథ్ ఎంత హైట్ ఉంటుందో ఇది కూడా అంత హైటే నిర్మించారు. అది 50 ఫీట్స్ ఉంటుంది, ఇది కూడా 50 ఫీట్స్ అన్నమాట. దాని యాజ్ it is replica లాగా ఉందన్నమాట ఇది. చూడండి, ఇక్కడ షాప్స్ కూడా ఓపెన్ చేసుకున్నారు. అండ్ అఫ్కోర్స్ ఇలాంటి ప్లేసులలో షాప్స్ ఉంటాయి. అండ్ ఇది రాను రాను ఒక పెద్ద టూరిస్ట్ ప్లేస్ లాగా డెవలప్ అవుతుంది. చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.